నమస్తే, మీరు చూస్తుంది J6 news media. ఇక డీటెయిల్స్ చూస్తే.
నిజామాబాద్ జిల్లా మెండోరా మండలంలో రాష్ట్రీయ ఏకతా దివస్ సందర్భంగా శుక్రవారం ఉదయం మెండోరా పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో 2K run ఘనంగా నిర్వహించబడింది. దేశ ఏకతా ప్రజల శక్తి అనే నినాదంతో ప్రారంభమైన ఈ రన్లో సుమారు 150 మంది రన్నర్స్, స్థానిక యువత, విద్యార్థులు, గ్రామస్తులు, అలాగే పోలీస్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. పోచంపాడు చౌరస్తా వద్ద ప్రారంభమై ప్రధాన వీధుల గుండా సాగి తిరిగి ప్రారంభ స్థలానికే ముగిసింది. ఈ కార్యక్రమానికి మెండోరా ఎస్ఐ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రీయ ఏకతా దివస్ మన దేశ సమైక్యతకు ప్రతీక అని అన్నారు. ప్రజలందరం కులం, మతం, భాషతో సంబంధం లేకుండా ఒకటిగా నిలబడినప్పుడే దేశం బలపడుతుందని పేర్కొన్నారు. ఈ రన్ ద్వారా యువతలో దేశభక్తి, సామాజిక బాధ్యత పెంపొందించడమే మా లక్ష్యం అని తెలిపారు. గ్రామస్తులు పోలీస్ శాఖ నిర్వహించిన ఈ స్ఫూర్తిదాయక కార్యక్రమాన్ని అభినందించారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.